శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఇప్పుడు చాలా పిల్లల్లో కూడా సమస్య అంటే Artism, బుద్ధి మాంద్యం, ఇలాంటి సమస్యలు అక్కడక్కడ కనబడుతున్నాయి. మన దగ్గర కూడా వస్తూ ఉంటారనమాట. దానికి లాంగ్ రన్ పరిహారాలే చాలా చేయాల్సి వస్తుందన్నమాట. అదేవిధంగా కూడా ఈ లాయర్లకు కూడా సరైన క్లయింట్స్ దొరక్కపోవడం, అదేవిధంగా తన యొక్క ఉద్యోగంలో కూడా సరిగా మాట్లాడకపోవడం వల్ల కూడా, ఆ యొక్క వాక్చాతుర్యం లేకపోవడం వల్ల కూడా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఏంది ఉద్యోగంలో పర్ఫామ్ చేయడానికి ఈ బీపీఓస్ ఇట్లంతా అంటున్నమాట. మాటలు బాగా వస్తాయి కదా చేయడానికి, లేదంటే జర్నలిస్టులకు కూడా ఇదే వస్తుందన్నమాట. మంచి వాక్చాతుర్యం కావాలి, 10 మందిలో మాట్లాడాలి, ఇలాంటివి ఉండాలంటే దీనికి యొక్క స్ట్రెంగ్త్ చాలా బాగుండాలన్నమాట. అందుకనే ఈ Artism అనేది దీని సమస్య తీసుకొస్తూ దీన్ని కూడా కనెక్ట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఈ సమస్యకి ఏం చేయాలి? ఒక బొగ్గు ముక్క తీసుకుని ఈ గ్రీన్ కలర్, పచ్చటి కలర్లో ఉన్నటువంటి కర్చీఫ్లో మూట కట్టి వాళ్ళ దగ్గర పెట్టుకోవడం, లేదంటే ఆ పిల్లలైతే Artism ఉన్న పిల్లలైతే వాళ్ళ యొక్క తల కింద అంటే వాళ్ళ యొక్క పడుకునే ఆ పిలో కింద పెట్టడం వల్ల కూడా వాళ్ళకు Artism తగ్గుతూ వాళ్ళకి ఏంటంటే మాటలు కూడా తొందరగా రావడం, అదేవిధంగా ఈ లాయర్స్కి వీళ్ళు కూడా మంచి క్లయింట్స్ రావడం కూడా జరుగుతుందన్నమాట. ఇలాంటి చేస్తూ ఉంటే మీకు ఈ సమస్య నుంచి బయటపడడానికి చాలా అవకాశం ఉందని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.